ఫ్యాక్ట్ నెంబర్ వన్, కీటకాలు తమ శరీరాన్ని విడదీయగలవు. కొన్ని కీటకాలు ప్రమాదం వచ్చినప్పుడు తమ కాళ్ళు లేదా రెక్కలను విడదీయగలవు. ఇవి autotomy అనే survival mechanism. Fact number two, తేనెటీగలు గణితం చేయగలవు. తేనెటీగలు జీరో అనే కాన్సెప్ట్ను అర్థం చేసుకోగలవు. ఇది చాలా అరుదైన కాగ్నిటివ్ స్కిల్. కొన్ని ఎక్స్పెరిమెంట్స్లో ఇవి లెస్ దెన్ అనే కాన్సెప్ట్ని కూడా అప్లై చేశాయి. అంటే బేసిక్ మ్యాథ్స్లో ప్రొఫిషియన్సీ ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, డాల్ఫిన్లు ఒకదాన్ని ఒకటి పేర్లు పెట్టుకుని పిలుచుకుంటాయి. అవి యూనిక్ విస్టిల్స్ ద్వారా కమ్యూనికేషన్ చేస్తూ పిలుచుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, వేసవి కాలంలో himalayas పెరుగుతాయి. భూమి లోపల ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ కదలడం వలన కదలడం వలన వేసవి కాలంలో కొద్ది వేసవి కాలంలో కొద్దిగా ఎత్తు పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, తాబేళ్లు నూట యాభై సంవత్సరాల వరకు జీవించగలవు. కొన్ని స్పీసెస్ కొన్ని స్పీసెస్ నూట ఎనభై సంవత్సరాల వరకు కూడా బతికిన రికార్డు ఉంది. Thank you. జై హింద్.